నా గురించి కూడా చాలా వ్యాఖ్యలు చేశాడు. పోలవరం ఎప్పుడు కడతారు అంటే అంట అబ్బని తీయని దెబ్బ అని పాట పాడతానంట, నేను డ్యాన్స్ చేస్తానంట. రెండో పాయింట్ ఏంటంటే, ఆ అంబటి రాంబాబుని చిన్నప్పుడే వాళ్ళ అమ్మ నాన్న గమనించి సినిమాలో పంపితే ఉపయోగ వదిలిపోయేదంట. నేను పాడిన పాట ఏంటో తెలుసు కదా, నన్ను సినిమాల్లో పెట్టావు కదా, సినిమాల్లో పెట్టి శ్యాంబాబు అని నన్ను తిట్టడానికి ప్రయత్నం చేసావు కదా, దానికి కౌంటర్గా నేను ఇస్తే ఆ కౌంటర్ తట్టుకోలేకపోతున్నాను పవన్ కళ్యాణ్. నాకు అర్థం కాదు, ఇంత అనుభవం ఉన్నవాడివి ఆ కౌంటర్ తట్టుకోలేక పోలవరం అడిగితే అంటే అబ్బని తీయని దెబ్బని నేను డ్యాన్స్ చేస్తానంట. పైగా మా నాన్న మా అమ్మ కనుక్కుని సినిమాలో పంపిస్తే ఒక పీడ వదిలిపోయిందంట. నీ పీడ వదిలిపోయింది నేను సినిమాలోకి వెళ్తే, నేను ఎవడు గమనించేవాడు కాదు. నాకు సినిమాలు ఇంట్రెస్ట్ లేదు నాయన, నాకు రాజకీయాలు ఇంట్రెస్ట్. నీకు సినిమాలు కావాలి, రాజకీయాలు కావాలి, దేనిలోనూ సరిగ్గా చేసే పరిస్థితి లేదు. ఒకసారి నువ్వు చూసుకో అద్దంలో, ఎంత షేప్ మారిపోయిందో నీకు. ఇంక సినిమాలో నువ్వు పనికి వస్తావు అనుకున్నావా? పనికి రావు, దిగులుతో బాధపడుతున్నావు. జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేకపోతున్నాము, చంద్రబాబుని పైకి లేక లేపలేకపోతున్నాము అని బాధపడుతున్నావు. పిఠాపురంలో గెలవలేమని బాధపడి సినిమాలకు కూడా పనికిరాని షేప్లో తయారవుతున్న నువ్వు నా గురించి మాట్లాడతావంటయా? చంద్ర పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు మాట నేను మనవి చేస్తున్నా. నేను పుట్టింది రేపల్లెలో, నేను విద్యార్థి నాయకుడిని కనుక్కో. రేపల్లె వెళ్ళి junior college, degree college, law college మూడు చోట్ల కూడా స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ గా గెలిచిన వాడిని నేను. ఎనభై తొమ్మిదిలోనే రేపల్లెలో గెలిచినటువంటి రాజకీయ చరిత్ర నాది. రాజశేఖర రెడ్డిని నమ్ముకొని ముందుకు వెళ్ళిన వాణ్ణి, రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాత జగన్ వెంట నడిచిన వాణ్ణి, జెండాలు మార్చేవాణ్ణి కాదు, మోచేతి నీళ్లు తాగేవాణ్ణి కాదు, బానిసత్వం చేసేవాణ్ణి కాదు. ఎన్నికలకు నియోజకవర్గం మారుతావు నీ దుంపదేగా. ఒకసారి నిలబెట్టి మనం రెండుసార్లు నిలబడవు, అక్కడ గెలవు ఇక్కడ గెలవు. చంద్రబాబు మోచేత నీళ్లు తాగుతావు. నువ్వు మా గురించి మాట్లాడతావు, అవహేళన గురించి మాట్లాడతావు, నీ అన్నను అవహేళన చేస్తావు, చంద్రబాబును అవహేళన చేస్తావు కొన్ని సందర్భాల్లో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతావు.